వేడి వేడి పెసరట్టు చూసారా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అద్దిరిపోయింది. పెసరట్టు హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఎలా చేయాలో చూసేయండి. ఫస్ట్ గిన్నెలోకి ఒక గ్లాస్ గ్రీన్ పెసర్లని వేసుకోవాలి. అలాగే గ్లాస్ సగం కంటే తక్కువగా బియ్యంని వేసుకోవాలి. నీళ్ళని పోసి నాలుగైదు సార్లు నీట్గా కడిగేసి మళ్ళీ నీళ్లు పోసి నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. ఇంకా మార్నింగ్ ఆ నీళ్ళని తీసేసి మిక్సీ జార్లోకి పప్పుని వేసుకొని పది పచ్చిమిర్చీలు, చిన్న అల్లం ముక్క, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని నీళ్ళని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక స్పూన్ ఉప్పుని వేసుకొని పిండిని మరీ పల్చగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో అడ్జస్ట్ చేసుకోవాలి. దోశలు అట్టులాగా రావాలి అనుకుంటే కొద్దిగా గట్టిగా ఉండాలి పిండి, లేదా మీకు దోశల్లాగా రావాలి అనుకుంటే బ్యాటర్ని నీళ్లు పోసి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ పైన పెనంని వేడి చేసుకొని మంచిగా పెసరట్టు అయితే వేసేసుకోవడమే. ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా వేసేసుకొని దానిపైన సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ని, క్యారెట్ ని వేసుకోవాలి. కావాలి అనుకుంటే పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా వేసుకోవాలి, బాగుంటుంది. అలాగే దాని చుట్టూ ఆయిల్ ని కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్ లో ఫ్రై చేసుకోవాలి. కావాలి అనుకుంటే దోశ పైన మూత కూడా పెట్టేసుకోవచ్చు. పెసరట్టు మంచిగా ఫ్రై అయ్యాక ఫోల్డ్ చేసుకొని ప్లేట్లోకి వేసుకొని పల్లి చట్నీతో తింటే అద్దిరిపోతుంది. అలాగే మసాలా ఆలుగడ్డ కాంబినేషన్ కూడా బాగుంటుంది. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.